హాయ్, హలో, నమస్తే అండి. అస్సలాము అలైకుం. Welcome to Parveen channel 216 అండి ఈ ఛానల్. ఇవాళ మా వారు హస్బెండ్ రొయ్యలు తీసుకొచ్చారండి. శుక్రవారం కదా, మా ఇంట్లో సాంబారు, రొయ్యలు ఎప్పుడు రొయ్యల కూర అండి. చూడండి ఎలా చేస్తానో, ఎలా వండుతానో. నేనే చేసుకుంటానండి, బయట చేయించనండి, ఎందుకంటే నాకు నచ్చదు. అందులో అవన్నీ ఉంటాయి కదా పేగులు, అవి తీసుకుంటాను నేనే. ఇదిగోండి, మీకు కూడా చూపిద్దాం ఇలా ఉంటాయి మేము తెచ్చుకునే రొయ్యలు అనేసి. గొప్ప అనుకోమాకండి, ఊరికే చూపిస్తున్నాం, మీకు కూడా ఐడియా ఉంటుంది కదండి, అందుకోసం. ఇదిగోండి, ఇదేనండి మనం వండుకునే కూర ఇవాళ.
కదండి, రొయ్యలు తీసుకొచ్చారు మా హస్బెండ్ అని మార్కెట్ నుంచి, నేనే ఒలుసుకుంటానని ఒలిసానండి. ఇదిగో ఇలా అయినాయండి. ఒలిసాక కడిగేశాను మొత్తం, అంతే.
ఒలిసాక ఇందాక చూపించాను, ఒలిసాక శుభ్రం చేశాక ఇప్పుడు ఆ కూర వండుతున్నానండి. కూర ఇలా చేసుకుంటాను నేను. చెప్పానుగా మసాలాలన్నీ వేస్తాననేసి. వేసి ఉల్లిబందు, కొత్తిమీర, కొద్ది కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం మసాలా పేస్ట్ అన్నీ వేసి వేపుకొని అప్పుడు రొయ్యలు వేస్తాను. ఇలా ఉడుకుతూ ఉంటాయి. అదేనండి పచ్చి రొయ్యల కూర నేను చేసేది. మీరు ఎలా చేస్తారో చెప్పండి.